హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ ప్రపంచంలో ప్రతి మనిషి ఓ ప్రత్యేకతతో పుడతాడు. ఆ ప్రత్యేకత ఏంటి అంటే అతని వ్యక్తిత్వం. అతని రూపం ఎలా ఉన్నా అతని వ్యక్తిత్వాన్నే అతని అసలు స్వరూపంగా చూస్తుంది ఈ లోకం. కానీ మనలో చాలామంది చాలాసార్లు ఇతరుల కోసం మారిపోవాలని ప్రయత్నిస్తూ ఉంటారు. వారికి నచ్చేలా ఉండడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అలా మారడం వల్ల నీ మనసులో బాధ, నొప్పి మాత్రమే మిగులుతాయి, కానీ ఎటువంటి ఫలితం ఉండదు. ఎందుకంటే నువ్వు మారడం వల్ల నువ్వు నువ్వు కాకుండా పోతావు. అప్పుడు నిన్ను మారమని చెప్పిన వారి అభిమానం నిజమైన అభిమానం కాదు. కాబట్టి ఆ బంధం ఎక్కువ రోజులు నిలబడదు. ఎవరో నిన్ను ఇష్టపడతారా ఇష్టపడరా అన్నది వాళ్ళ స్వంత నిర్ణయం, అది వాళ్ళ ఎంపిక. కానీ నువ్వు నీలా ఉండడం అన్నది నీ ఆత్మాభిమానానికి సంబంధించిన విషయం. ప్రపంచం మొత్తం నిన్ను అర్థం చేసుకోకపోయినా నువ్వు నీ వ్యక్తిత్వాన్ని మార్చుకోవద్దు. నువ్వు నీలాగే ఉండాలి. ఎందుకంటే నిన్ను అభిమానించే వాళ్ళు నీ వ్యక్తిత్వాన్ని, నీ ఆత్మాభిమానాన్ని కూడా అభిమానిస్తారు. నిన్ను ద్వేషించే వాళ్ళు నువ్వు ఎలా ఉన్నా ద్వేషిస్తారు. కాబట్టి గుర్తుపెట్టుకో, నీ విలువ, నీ ప్రత్యేకత నీ వ్యక్తిత్వమే. కాబట్టి దాన్ని ఎవరి కోసం మార్చుకోవద్దు. నువ్వు కొందరికి నచ్చవచ్చు, కొందరికి నచ్చకపోవచ్చు, అది వారి సొంత నిర్ణయం. కానీ నీ నిజమైన వ్యక్తిత్వాన్ని నువ్వు మార్చుకోవడం నీకు చాలా నష్టం. ఎందుకంటే నీ వ్యక్తిత్వాన్ని చూసి నిన్ను నిన్నుగా కూడా అభిమానించే వాళ్ళు ఉంటారు. నువ్వు ఎవరి కోసమో మారడం వల్ల నిన్ను అభిమానించే వాళ్ళు, నిన్ను నిన్నుగా ప్రేమించే వాళ్ళు నీకు దూరం కావచ్చు. అప్పుడు ఒక్కరి కోసం నీకు నచ్చిన కొందరిని దూరం చేసుకున్న వాడివవుతావు. కాబట్టి నువ్వు నువ్వుగా లేకపోతే ఈ లోకంలో నిన్ను అభిమానించే వాళ్ళు కూడా ఉండరు. అందుకే చెప్తున్నా, నిన్ను ప్రేమించడం, ప్రేమించకపోవడం, అభిమానించడం, అభిమానించకపోవడం వాళ్ళ ఇష్టానికి వదిలేయ్. నిన్ను ద్వేషించే వారి నిర్ణయాన్ని కూడా వాళ్ళ ఇష్టానికి వదిలేయి. కానీ ఎప్పటికీ నువ్వు మాత్రం నీలాగే ఉండు.